నమస్తే, welcome to B R K. నేను పద్మ. మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజీ వాస్తు నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు. వారిని అడిగి మనకున్న సందేహాలన్నింటిలో కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, గురువారం నాడు పుట్టిన వారి స్వభావం ఏ విధంగా ఉంటుంది, వారి లక్షణాలు ఏంటి, వారి జీవితం ఏ విధంగా ఉంటుంది?
గురువారం గురుత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయమ్మ వాళ్ళకి, అంటే గైడింగ్ నేచర్ అంటూ ఉంటారు.
ఓకే.
ఈ గైడింగ్ నేచరు కేవలం గురువారం ఒకటే కాకుండా ధనుర్లగ్నము లేదా మీన లగ్నంలో జన్మించిన, ఎక్కువ గ్రహాలు గురువుతో కలిసి ఉన్న, లేకపోతే గురు రాసుల్లో అంటే ధనుర్మీన రాసుల్లో ఈ మిగతా మనకి రెండు ఛాయాగ్రహాలు ఏడు గ్రహాలు ఉంటాయి కదా, ఇవి వచ్చి అక్కడ కూర్చున్నా లేదా గురుగ్రహ గురురాసులోనే గురువు ఎక్కువగా ఉన్నా వాళ్ళకి ఆ బలం ఎక్కువగా ఉంటుంది. గురుబలం ఎక్కువగా ఉంటే ఏంటంటే ఎంతసేపు వాళ్ళకి ఎవరైనా ఏదైనా ఇలా ఇబ్బంది పడుతున్నారంటే వెంటనే వాళ్ళు అడగకపోయినా మీరు గైడ్ చేస్తారు. అంటే ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్, ఎవరో ఆగున్నారు ఒక రోడ్డు దగ్గర, వీళ్ళు వెళ్తే వెళ్తే అయ్యో వీళ్ళు ఎందుకు ఆగారు, మీకు ఏం కావాలి, మీరు ఎక్కడికైనా వెళ్దాం అనుకుంటున్నారా, మీకు ఏమైనా హెల్ప్ కావాలా, the guide. అవునండి మేము ఎటులో అర్థం కాదు, అయ్యో ఇటు వెళ్ళండి పదండి నేను వెనకతలు వస్తాను మిమ్మల్ని తీసుకెళ్తా అంటారు. అంటే ఏంటంటే వీళ్ళల్లో ఆ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి గురువారం పుట్టిన వాళ్ళకి. అందులోని పర్టికులర్గా ఈ గురువు గనక వీళ్ళ పర్సనల్ చార్ట్లో ఎంత బాగుంటే ఆ లక్షణాలు మరింత ఎక్కువగా ఉంటాయి.
ఓకే.
మంచి గురువులు అవుతారు, మంచి గైడ్ చేసే వాళ్ళు అవుతారు, మంచి దిక్సూచి చూపించే వాళ్ళు అవుతారు. ఇప్పుడు ఇందులో మళ్ళీ మీరు గమనించినట్లయితే కొంతమంది చూడండి బాగా అంటే పేరుకు మాత్రం గురువుగా ఉంటే వాళ్ళు మిస్గైడ్ చేస్తూ ఉంటారు. ఎందుకు అలా జరుగుతుంది అంటే దాన్ని గురు చండాల యోగము అంటాం జ్యోతిష్ శాస్త్రంలో. అంటే గురువు రాహుతో కలిశాడు, అప్పుడు వాళ్ళు రాంగ్గా వాళ్ళని రాంగ్ దీనిలోకి తీసుకెళ్తారు. మరి కొంతమందికి అలా ఉన్నా బాగున్నారండి అంటే వాళ్ళు విదేశాలకు వెళ్ళినప్పుడు ఆ దోషం పోతుంది. గురువు చంద్రుడు రాహు కనెక్టివిటీ ఉంది ఎవరికి జన్మజాత చక్రంలో అయినా, అప్పుడు వాళ్ళకి ఏమిటి అంటే విదేశీ యోగం కింద మారుతుంది. ఒకప్పుడు చండాల యోగం అనేది వాడు ఇల్లు వదిలేసి బయట తిరిగేవాడు, కానీ ఇప్పుడు అలా కాదు. ఇల్లు వదిలి బయటికి వెళ్తేనే వాడు గొప్పవాడు అవుతున్నాడు. ఏ యుఎస్ ఆస్ట్రేలియా అమెరికా వెళ్తున్నాడు అనుకోండి, వాడు అక్కడ ఉంటున్నాడు అంటే అంటే అబ్బా అవునా అని హోదా అవన్నీ ఉంటున్నాయి.
అవును అవును.
సో కాలం మారుతున్నా కదా మన యోగాల్లో కూడా కొన్ని కొన్ని డిఫరెన్సెస్ వస్తూ వస్తుంటాయి. అయితే ఈ గురుత్వ లక్షణాలు ఎక్కువగా ఉన్నప్పుడు సర్వసాధారణంగానే వీళ్ళకి దైవానుగ్రహం ఎక్కువగా ఉంటుంది. గురు లగ్నంలో పుట్టిన వారికి, గురువారం పుట్టిన వారికి వాళ్ళల్లో కూడా మీరు చూసుకున్నట్లయితే జనరల్ పీపుల్లా కాకుండా కొంచెం వాళ్ళలో ఆ స్పిరిచువాలిటీ కనిపిస్తూ ఉంటుంది. గురువారం పుట్టిన వాళ్ళకి కొంచెం సాయిబాబా భక్తులు ఎక్కువ కావడం, అందులో దత్తాత్రేయుని ఎక్కువ ఆరాధించే వాళ్ళు ఉండడము, వాళ్ళలో కొంత శాంత స్వభావం కొంత ఉంటే కొంత ఎలా అంటే నేను చెప్తున్నాను విను అనేటువంటి ఒక ఇది, అది చేసేసేపో అనేటువంటి ఇది, అంటే కొంచెం ఏంటంటే మంచికే చెప్తారు అక్కడ. వాళ్ళు ఏదో ఆర్డర్ వేయడం అని కాదు, నీకు ఇది మంచి జరుగుతుంది వెళ్ళు, ఎందుకు అవన్నీ చేసి భయపడతావు, నేను ఉన్నాను కదా అంటే గురువులు గురువు యొక్క ఎనర్జీ ఎక్కువగా ఉన్న వాళ్ళు ఎలా ఉంటుందంటే, గ్రహాలు కాదు కదా, ఆ దైవం కాదు కదా, అక్షరుడు కాదు, ఏం కాదు, నేనున్నా, నేను అడ్డం పడతాలే అంటాడు. అంటే గురువుకు ఉండే లక్షణం అమ్మ అది.
ఓకే.
గురుమండల రూపిణి అని ఒక నామం ఉంటుంది లలిత సహస్రనామాల్లో. అంటే గురువులకు సంబంధించిన రూపంలో ఉండేది కూడా అమ్మవారే, గురుమండల రూపంలో ఉండేది కూడా అమ్మవారే అని అర్థం అనమాట. అయితే ఈ గురుగ్రహము గనక ఎంత బాగుంటే వాళ్ళు లైఫ్లో అంత తక్కువ కష్టాలు అనుభవిస్తారు.
ఓకే.
గురువు పాడయ్యాడు అనుకోండి, ఒక మంచి స్టేజ్లో ఉంటే కూడా అవమానం పొందుతూ ఉంటారు. అది మెయిన్ డిఫరెన్స్ అక్కడ. అంటే వాళ్ళు గురువు గ్రహం చాలా బాగుంది, మంచి ఎగ్జాల్ట్ పొజిషన్లో ఉంది, వాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి తాండవం ఆడుతూ ఉంటుంది. గురువు ఒకటి, శుక్రుడు ఒకటి.
ఓకే.
అలాగే ఇంకోటి ఏంటంటే ఎక్కువ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడం గురుగ్రహం బాగున్న వాళ్ళకి. గురువు గురువు యొక్క బలము అంటూ ఉంటాం చూసారా మీరు, గురుబలం బాగుందండి ఈ సంవత్సరం ఎలా ఉందండి అని వెళ్ళి అడుగుతుంటారు కొంతమంది పురోహితుల్ని.
అవునవును.
గురుబలం బాగుందా, ఈ సంవత్సరం వివాహం చేసుకో, లేకపోతే ఈ సంవత్సరం ఇల్లు కట్టుకో, ఈ సంవత్సరం డబ్బులు వస్తాయిలేపో అంటాడు.
అవును,
అంటే ఏమిటి, గురుబలం is most important. మీకు గురువు కనుక అనుగ్రహించకపోతే దైవం కూడా అనుగ్రహించడట.
ఓకే.
అంటే ఇప్పుడు దైవం గురువు ధిక్కరించాడు ఆ వ్యక్తిని, దైవం కూడా దగ్గర అంటే వీడి గురువునే సరిగ్గా చూసుకో, వీడికి నేనేం చేసేది, వెళ్ళిపోతాను వెళ్ళిపోతాడు దైవం. ఈశ్వరుడు కూడా ఒప్పుకోడు. అయితే ఎవరికైనా గురుబలం తక్కువగా ఉంది, గురువారం పుట్టామండి కానీ నాకేంటో దైవానుగ్రహం సరిగ్గా లేదు అని అనుకునేటువంటి వారు దత్తాత్రేయుడి యొక్క స్తోత్ర పఠనము చేసుకుంటూ ఉండాలి ఎక్కువగా. అప్పుడు వాళ్ళకి ఆ బలం అనేటువంటిది పెరుగుతుంది. దక్షిణామూర్తి స్తోత్ర పఠనం ఖచ్చితంగా పెరుగుతుంది. గురుబలం బాగుంది, సంతానం తొందరగా కలుగుతారు వీళ్ళకి.
ఓకే.
గురువారం పుట్టారు, గురువు కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, ఖచ్చితంగా ఇద్దరు సంతానం కలుగుతారు, గుర్తుపెట్టుకోండి. గురువు బాగున్నాడు, దాంతోపాటు ఎట్ the same time Ravi కూడా బాగున్నాడు, వీళ్ళకి బంగారం వల్ల బాగా కలిసి వస్తుంది వీరికి. గురువు ఏ రాసుల్లో ఉంటే ఆ రాశిని, ఆ చూస్తున్న రాశిని కూడా బాగు చేస్తాడు. రాశిలో ఉన్న రాశి కంటే కూడా చూసే రాశిని ఎక్కువగా బాగు చేస్తాడు గురువు. అందుకే మీరు గమనిస్తే కనుక గురువు ఫైవ్ నైన్ యాక్సెస్ ఉంటుంది, అంటే గురువుకి ఐదు తొమ్మిది దృష్టి ఉంటుంది. ఇక్కడ మన మహర్షులు ఒక గ్రహానికి పెట్టే దృష్టితో కూడా దానికి చాలా గొప్ప విషయాన్ని పెట్టారు అక్కడ. ఎలా అంటే ఐదవ స్థానం is spirituality, ఐదవ స్థానం సంతానం, తొమ్మిదవ స్థానం ఇస్ గురువు. అంటే నీకు స్పిరిచువాలిటీని, నీకు ఒక మంచి తన మంచి దీన్ని చూపించేవాడు గురువు. గురువు అంటే దీని అర్థం ఏంటంటే నీ యొక్క అంధకారం నుంచి వెలుగు వైపు నడిపించేవాడు గురువు. చాలామంది ఏం చేస్తారంటే అందరినీ ఏంటి గురువు ఏంటి గురువు అని మనం మాట వరుసకి అంటూ ఉంటాం.
అవును.
కానీ గురువు అనేటువంటి పేరు కానివ్వండి, గురువు అనే బాధ్యత కానివ్వండి, చాలా It's too valuable, చాలా ఇది ఎంతో గొప్పదైనటువంటిది.
అవును.
అది మనం చాలా చిన్న చిన్న విషయాలు కూడా వాడుతూ ఉంటాం. ఎందుకంటే నేను అజ్ఞానంలోంచి బయటకు నడిపించాలంటే మామూలు విషయం కాదు.
కాదు.
ఎన్నో అజ్ఞానాలు ఉంటాయి మనలో. అలాంటి అజ్ఞానం నుంచి నడిపించే శక్తి వాళ్ళకి గురువారం పుట్టిన వారికి, గురువు బలంగా ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అంటే వాళ్ళు it self బయటికి రాగలుగుతారు. కొంతమంది చూడండి, ఇప్పుడు గురుబలం బాగున్న వాళ్ళకి మిగతా వాళ్ళకి ఏమిటి తేడా అంటే, కొంతమంది వ్యసనాల బారిన పడి బయటికి రాలేక వాళ్ళని కొన్ని కొన్ని సెంటర్స్లో వేసి వాళ్ళని రకరకాల ట్రీట్మెంట్స్ ఇచ్చి బయటికి రావాల్సి వస్తే, గురుబలం బాగున్న వ్యక్తి ఎలా అంటే వాళ్ళు వాళ్ళంతట వాళ్ళే వాళ్ళని వాళ్ళ పరిశీలన చేసుకొని, ఎస్ నేను ఇక్కడ ఏదో రాంగ్ చేస్తున్నాను, ఇది కరెక్ట్ కాదు, అనవసరంగా సిగరెట్కి అలవాటు పడ్డానేంటి, అనవసరంగా ఇట్లాంటి ప్యాకెట్కి అలవాటు పడ్డానేంటి, నేనేంటి దీనికి లో లోబడిపోయాను, ఇది ఇలా ఉంటే నేను బాగుపడను కదా అని వీళ్ళకి వీళ్ళే కౌన్సిలింగ్ ఇచ్చుకొని సెల్ఫ్ కౌన్సిలింగ్ బలం ఉంటుంది వీరికి.
అవును. ఓకే.
ఇంకోళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం వీళ్ళకి శక్తి ఉంది, కానీ సెల్ఫ్ కౌన్సిలింగ్ జరుగుతుంది ఎప్పుడు కూడా గురుబలం బాగున్న వాళ్ళకి. ఆ సెల్ఫ్ కౌన్సిలింగ్తో మీరు బయటకు వచ్చేస్తారు. వీళ్ళకి ఒకరు చెప్పక్కర్లేదు, వీళ్ళకి వీళ్ళే ఒక రూట్ గీసుకోగలరు, వీళ్ళకి వీళ్ళే సెల్ఫ్గా ఏదైనా ఒకటి క్రియేట్ చేసుకోగలరు, వీళ్ళకి వీళ్ళే సెల్ఫ్ ఇది వాళ్ళు తెచ్చుకోగలుగుతారు అనమాట. ఆ బలం వీళ్ళకు ఉంటుంది ఖచ్చితంగా. అయితే ఇక్కడ చాలామంది ఏం చేస్తారంటే గురువు బాగోలేడు అని కనకపుష్యరాగం పెట్టేసుకుంటారు. అది తప్పు. గురువు బాగున్నాడు కానీ నేను బ్యాంకింగ్ సెక్టార్స్లో జాబ్ రావట్లేదు, ధనయోగం ఇస్తున్నాడు గురువు, అలాంటప్పుడు teachings, banking sectors, counselling centres, guiding చేసేవి, ఓ స్కూల్స్ కాలేజెస్ పెట్టుకోవడము, ఇవన్నీ గురువు ఇస్తాడు. అది ఇంకొంచెం బలం తక్కువగా ఉందండి, బట్ గురువు శుభుడయ్యాడు, ఇంకొంచెం స్ట్రెంత్ పెంచుకోవాలన్నప్పుడు మాత్రమే కనకపుష్యరాగాన్ని పురుషులైతే కుడి చేతికి వేలికి, ఎడం చేతి వేలికి స్త్రీలైతే పెట్టుకోవాలి. అంతేగాని ఆ గురుబలం లేదంటే అందుకే నేను పెట్టుకుంటున్నానంటే అది మొదటికి మోసం వస్తుంది.
ఓకే.
కాబట్టి ఇలాంటి తప్పిదాలు చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. ఓకే. అలాగే మరొక విషయం ఏంటంటే గురువు ఇప్పుడు చాలామంది ఏంటంటే గురువు తొమ్మిదిలో ఉన్నాడంటే తొమ్మిదిలో ఉంటే చాలా మంచిది కదా అంటూ ఉంటారు. ఐదులో ఉంటే మంచిది, తొమ్మిదిలో ఉంటే మంచిది, సప్తమంలో ఉంటే మంచిది అని. అక్కడ నీచబడి ఉన్నాడా ఎగ్జాల్టెడ్ ఉన్నాడా చూసుకోవాలి. ఉచ్చస్థానము నీచస్థానము ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఉదాహరణకి మనకి వృషభ లగ్నం అయింది, గురువు తొమ్మిదిలో ఉన్నాడు కదంటే మకరంలో ఉంటాడు, నీచంలో ఉంటాడు, అష్టమాధిపతి. అక్కడ అస్సలు ఎక్కువ మీకు ఫలితం ఇవ్వడు, అది చూసుకోవాలి. మరి గురువారం పుట్టామండి, ఒకవైపు గురువు నీచంలో ఉన్నాడు అన్నప్పుడు మనం ఏం చేయాలి అంటే అప్పుడు మనం ధరించాల్సింది, గురువు బాగుపడాలి అంటే మనం ధరించాల్సింది రత్నం కాదు. మీకు బాగోలేడు, బాగోలేనప్పుడు రత్నం ధరించకూడదు. గురువుకు సంబంధించి దానం ఇస్తూ ఉండాలంటే శనగలు దానంగా ఇవ్వడము, లేదా మీకు తెలిసినటువంటి గురువులకి ఎవరికైనా వాళ్ళకి ఏదైనా ఒక డ్రెస్, వాళ్ళకు ఒక మామిడి పళ్ళు అరటి పళ్ళు దానంగా ఇవ్వడం, లేదా గోసేవ, గురువు అద్భుతమైన ఫలితాలు వస్తాయి గోసేవ కనుక చేసుకున్నట్లయితే. గోవులకు వెళ్ళి కాస్త అరటికాయలు తినిపించడం, అదేవిధంగా పసుపు రంగు వస్త్రాలని మీ దగ్గరలో ఆలయంలో ఉండేటువంటి దేవాలయాల్లో వాటికి వస్త్రధారణ కోసం ఇవ్వడం, ఇవన్నీ కూడా మంచి ఫలితాలు ఇస్తాయి. లేదా గంధము పసుపు ఆలయంలో వాడుకోవడానికి ఇవ్వడం, నెయ్యి ఇవ్వడం, ఇవన్నీ కూడా మంచి ఫలితాలు ఇస్తుంది. ఆవు పాలు శివాలయంలో ఆవు పాలు వాడుకోవడానికి ఇచ్చినట్లయితే కూడా మంచి ఫలితాలు వస్తాయి. అంటే గురుబలం పెరుగుతుంది.
అవును.
ఎప్పుడైతే ఎవరి జన్మజాత చక్రంలో అయినా గురుబలం పెరిగింది అంటే ఫస్ట్ వాళ్ళకి తొలగిపోయేది దారిద్రము, గుర్తుపెట్టుకోండి. దారిద్ర నాశనం చేసేది గురుబలం ఉన్న వాళ్ళు మాత్రమే. అందుకే చూడండి, పలానా గురువు గారిని తలుచుకున్నా అంటే నాకు చాలా ఫ్రీ అయింది అంటారు.
అవును.
ఎందుకంటే గురుబలం అలాంటిదమ్మా. సో అది.
ఓకే గురుగారు, మంచి వివరాలు అందించారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.